గణతంత్ర దినోత్సవం సందర్భముగా జనవరి 26న ఆల్ ఇండియా తౌహీద్ జమాత్ మరియు nagari ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి కలిసి జరిపిన 20వ మహా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఇటువంటి రక్తదానం కార్యక్రమం జరుపుటకు ముఖ్య కారణం ఏమనగా, ఎవరు ఒక మానవుని ప్రాణాన్ని కాపాడుతారో అలాంటి వారు సమస్త మానవుల ప్రాణాలను కాపాడిన వారవుతారు. అందువలనే ఇలాంటి సమాజ సేవలో పాల్గొనడానికి ముఖ్య కారణమని ఆల్ ఇండియా తౌహీద్ జమాత్ సభ్యులు తెలిపారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. గౌరవనీయులైన nagari ప్రజలందరికీ ఆల్ ఇండియా తౌహీద్ జమాత్ మరియు nagari ప్రభుత్వ ఆసుపత్రి కలిసి జరిపే 20వ మహా రక్తదాన శిబిరం దేవుడు అనుగ్రహంతో ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ఈ రక్తదాన శిబిరం జరిపించడానికి ముఖ్య కారణం ఏమంటే, మేము కొలిచే దైవం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దివ్య ఖురాన్లో చెప్పడం జరిగింది. 5వ అధ్యాయం 32వ వచనంలో, ఏ ఒక్క మనిషి ఒక మనిషిని కాపాడుతాడో సర్వ మానవాళిని కాపాడిన వాడు అవుతాడు అనే ఒక వచనం కింద మా యొక్క ఈ సోషల్ సర్వీస్ మేము చేసుకుంటూ వస్తున్నాం. దాని ప్రకారంగానే మా ఆల్ ఇండియా తౌహీద్ జమాత్ nagari శాఖ ఈ రోజులతో 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 20వ రక్తదాన శిబిరాన్ని మనం జరిపిస్తున్నాం. మాకు మీ ప్రజలు అందరూ అనేకమైన సపోర్ట్ ఇచ్చి ఈ రక్తదాన శిబిరాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.